నమస్కారం అండి. నేను మీ doctor Nandi Rameshwar Rao, founder and C E O of Realtor Oxygen. మా website W W W dot realtor oxygen dot com. So చాలామంది ఆ, హైదరాబాద్లో ఈ ఫార్మాసిటీ డిస్టర్బ్ అయిన తర్వాత హైదరాబాద్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ రిటర్న్స్ బాగుంటాయి, ఓన్లీ మేజర్ సిటీస్ ఇప్పుడు శంకర్పల్లి కానీ మోకిలా కానీ ఇవి మనకి అందుబాటులో లేవు. నలభై యాభై వేలు కోట్ చేస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీ అయితే ఇంకా కొద్దిగా ఎక్కువ కోట్ చేస్తున్నారు. దానివల్ల మనకి అఫోర్డబిలిటీ లేదు. నలభై వేలు పెట్టి కొనాలంటే మీకు రెండు వందల గజాలు కావాలంటే ఎనభై లక్షలు కావాలి. అంతమంది బడ్జెట్ లేదు కాబట్టి. సో నేను ఈరోజు డిస్కస్ చేయబోయే ఒక ఏరియాలో మీకు only between eight to ten thousand, seven to ten థౌజండ్లో ఉంటుంది. ఇది మీరు షాద్ నగర్, బెంగళూరు హైవే షాద్ నగర్ దాటిన తర్వాత ఉన్నది area. There area called Jadcherla. There ఆ ఏరియాలో మీరు ర- మన ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ఆర్ తర్వాత మీకు వచ్చేది ఈ జడ్చర్ల వస్తుంది. సో ఓఆర్ఆర్ కొద్ది దూరం అయినా ఇప్పుడు తక్కువలో ఉంది అఫోర్డబిలిటీ. బట్ అక్కడ ఉన్న లేటెస్ట్ డెవలప్మెంట్ బట్టి that area is also going to shoot up, because అక్కడ మీరు మొదటి నుండి పోతే శంషాబాద్ తర్వాత కొత్తూరు ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. కొత్తూరు తర్వాత నందిగాం ఉంది. నందిగాం తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ మేకగూడ ఉంది. తర్వాత మీకు షాద్ నగర్ వస్తుంది. షాద్ నగర్ తర్వాత రాయికల్ టోల్గేట్ వస్తుంది. దాని తర్వాత మీకు బాలానగర్ ఉంది. బాలానగర్ తర్వాత జడ్చర్ల ఉంది. So this one area, if ఎవరైనా somebody is looking at those projects at lower budget, they can approach me. మీకు సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ముఖ్యమైపోయింది. ఎవరైనా ఒక ఫ్యామిలీ ఉన్నారంటే వాళ్ళకి నాలుగైదు ఉంటాయి కోరికలు జీవితంలో. ఒకటి మంచి చదువు, తర్వాత మంచి ఉద్యోగం, మంచి భార్య, మంచి పిల్లలు, ఒక కారు, ఇల్లు. ఈ ఐదారు ఫ్యాక్టర్స్ అనేది ప్రతి మనిషికి కూడా జీవితంలో కంపల్సరీ. ఇంకా మిగతావనేవి మన లగ్జరీ అనేది వేరు. సో చాలామంది నేను చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, నీడ్ అండ్ వాంట్. ఇప్పుడు నేను చెప్పిన ఆరు కూడా వాంట్ అండి. అంటే కంపల్సరీ లైఫ్లో సక్సెస్ అవ్వాలి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలంటే ఈ ఆరు విషయాలు: education, job, marriage, children, then you have your car, then you have your house. ఇది ఒక ఒక సైకిల్లో అవుతుంది. ఇది కాకుండా నీడ్ అనేది ఇది మంచినీళ్ళు అంటే దాహం. దాహం వేస్తే మంచినీళ్ళు తాగితే నీడ్ అవుతుంది. వాంట్ అంటే ఏంటంటే మీకు బేసికల్గా కొబ్బరి నీళ్ళు తాగాలనో, లస్సీ తాగాలనో, ఫ్రూట్ జ్యూస్ తాగాలంటే అది వాంట్. సో వాంట్కి నీడ్కి తేడా ఉంది. సో నేను నీడ్ కావాలనుకుంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు తెలియక. మీకు పదిహేను ఇరవై లక్షలలో minimum plot size one fifty, one sixty, one eighty square యార్డ్స్లో మీకు ఈజీగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లోపు.
మీకు ఈస్ట్ ఫేసింగ్ అయితే కొద్ది వేరియేషన్ ఉంటుంది, west facing general most of the ప్రాజెక్టులు ఈస్ట్ are west ఉంటాయి, నార్త్ are south తక్కువ ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ ఏదైనా చాలామంది అనుకుంటారు ఈస్ట్ అనుకుంటారు, వెస్ట్ కూడా మీరు కొనుక్కోవచ్చు అండి, అంతే అంత నెగిటివ్ ఏం కాదు. మన వైజాగ్ మన హైదరాబాద్లో సౌత్లో ఏంటంటే సౌత్ ఫేసింగ్ తప్ప మిగతా అన్ని ఫేసింగ్ కూడా accepted, east, north, north east, west. So people are panic only for east facing వెయ్యి రూపాయలు. ఎస్, డెఫినెట్గా రీసెల్లింగ్లో కొద్దిగా ఉంటుంది. బట్ టుడే ఎనీ ప్రాజెక్ట్ మీరు చూసుకుంటే east west fifty fifty percent, ఒక సైడ్ ఈస్ట్ ఉంటే ఒక సైడ్ వెస్ట్ ఉంటుంది. అంటే వెస్ట్ కొనుక్కొని అందరూ లాస్ అవుతున్నారంటే ఏం లేదు, ఉన్నీస్ బీస్కా ఫరక్, నైన్టీన్ ట్వంటీకి ఎంత ఫరక్ ఉందో అంత డిఫరెన్స్ ఉంటుంది. సో దానివల్ల వరి అవసరం లేదు. తర్వాత డిస్టెన్స్ అన్నారు, నాకు మార్నింగ్ ఒక ఆయన ఫోన్ చేశారు, నా దగ్గర పద్దెనిమిది లక్షల నుండి ఇరవై లక్షలు ఉంది సార్, నాకు ఎంత దూరం అయినా పర్లేదు, నాకు ఒక ప్రాపర్టీ నా ఓనర్ కావాలనుకుంటున్నాను, నా ప్రాపర్టీ నా పేరు కావాలి, మా పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను అన్న. So immediately we are organizing a site visit tomorrow. So projects ఉన్నాయి మన దగ్గర ఎనిమిది వేలు. మీరు షాద్ నగర్ నేను చెప్పినట్టు షాద్ నగర్లో మీకు డిటీసీపీ వాల్యూ అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఉన్నాయి. హెచ్ఎండిఏ వరకు మీకు twenty to thirty five forty థౌసండ్లో ఉన్నాయి. ముంబై హైవేలో ఇంకొద్ది ఎక్కువ ఉంటాయి. సో మీరు దూరంగా వెళ్తున్న కొద్ది, ఎందుకంటే ఇప్పుడు ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్ వచ్చిన తర్వాత మీరు చూసుకుంటే triple R R is around three hundred and thirty kilometers, O R R is around one sixty five kilometers, and beyond that కూడా మన తెలంగాణ బార్డర్ వరకు మన సీఎం గారు ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో they given a very clear cut indication that we are going to focus on the entire state and all urban area, suburban area and rural area. So rural area అంటే మీకు వచ్చింది క్లాసిఫికేషన్లో from triple R R to Telangana state border వరకు మీకు రూరల్ ఏరియా కింద వస్తుంది. సో ఇప్పుడు ఇమీడియట్ ఫోకస్ ఏంటి, people government is putting on the semi or suburban area, అంటే between O R R to triple R R. ఈ ఏరియా ఎందుకంటే మీకు ట్రిపుల్ ఆర్ఆర్ దగ్గర అయినప్పుడు డెవలప్మెంట్ బాగా గ్రోత్ కారిడార్లో వచ్చేస్తుంది. ట్రిపుల్ ఆర్ఆర్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఇటు, ఫైవ్ కిలోమీటర్స్ అటు కూడా మీకు అన్ని గ్రోత్ కారిడార్లే. తర్వాత మీకు లేదు స్టేట్ ఎండ్. సో దూరం వెళ్ళడానికి సంశయించవద్దు. మనకున్న పిండి కొలిది రొట్టి, మనకి ఎంత బడ్జెట్ ఎంత చెట్టు ఉంటే అంత గాలి వస్తుంది. మనకి లేని దానికోసం ఆలోచించుకుంటూ ఉన్న దాంట్లో ఎలా సంతృప్తి పొందాలి, ఉన్న దాంట్లో ఎలా ప్రాపర్టీ ఓనర్ కావాలి. మా దగ్గరకు వచ్చే కస్టమర్స్లో ఇరవై లక్షల దగ్గర నుండి ముప్పై లక్షలు, రెండు కోట్లు, ఇరవై కోట్ల దాకా కూడా వస్తారు. So it all depends upon their fate. అది మీరు నేను ఏం చేయలేం. కాకపోతే ప్రాపర్టీ అనేది ఎక్కడ కొనుక్కున్నా మీకు అప్రిషియేట్ అవుతుంది. కాకపోతే మీరు చూసుకోవాల్సింది one, if you are first time second time buyer, please go through a realtor, professional realtor. రెండోది, please check the builder's background. Third, the legality and take a legal opinion. మీరు ఒకవేళ మీకు తీసుకోవడం తెలియకపోతే అలైడ్ సర్వీస్ లోన్ కానీ, లీగల్ కానీ, వాల్యుయేషన్ కానీ, స్ట్రక్చరల్ సర్వీస్ కానీ, ఈ సర్వీసెస్ కావాలంటే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వబడుతుంది. ఎందుకంటే don't take any chance. మీరు యాభై లక్షలు పెట్టి కొంటున్నారంటే అందులో ఒక పదివేలు పదిహేను వేలు మీకు ఖర్చు పెట్టాలి. వీటికి ఖర్చు పెడితే మీకు క్లారిటీ వస్తుంది. బిల్డర్ ఎప్పుడు కూడా లీగల్ ఒపీనియన్ ఉందంటాడు, బట్ మీకు తెలిసిన లాయర్, ఆథరైజ్డ్ ప్యానల్ లాయర్తో మీరు లీగల్ ఒపీనియన్ తీసుకోండి. తీసుకున్నప్పుడు ఏముందంటే మీ ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటుంది.
Somebody will tell so many things, don't listen about that. మీరు వ్యక్తి పర్సనల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్సే కదా అనుకుంటారు. అట్లా కాదండి. Twenty five lakhs it's hard earned money until unless you get some other way, that's different. జనరల్గా నార్మల్ మిడిల్ క్లాస్ పర్సన్స్ ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలంటే లైఫ్లో ఒక్కసారి రెండు సార్లు కొనుక్కుంటారు వాళ్ళకున్న ఆదాయాలు బట్టి. కాబట్టి మీరు ఇరవై లక్షలు పెట్టినా, ముప్పై లక్షలు పెట్టినా, నలభై లక్షలు పెట్టినా, ఇంకా మీరు దూరంగా వెళ్ళిపోతే ఆరు వేలు ఐదు వేలు కూడా ఉన్నాయి. బట్ అంత దూరం నేను సజెస్ట్ చేయను. కొద్దిగా happening area, likely to happen ఏరియాలో మీరు సజెస్ట్ చేస్తున్నాను. సో ఈ ఈ వీడియో చూసిన తర్వాత మీకు డెఫినెట్గా డౌట్స్ కొన్ని వచ్చి ఉంటాయి. ఏ ఏరియాలో దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎప్పుడు. చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే బయర్స్ ఫోన్ చేస్తారు, ఒక్క నిమిషం అంటారు. ఒక్క నిమిషంలో మీకు అనాలిసిస్ ఇవ్వలేమండి. మీరు డెఫినెట్గా half an hour to one hour spend చేస్తే మీకు అపాయింట్మెంట్లో క్లారిటీగా మీకు ఒక ప్రాజెక్ట్ డీటెయిల్స్ కానీ, అసలు ఎందుకు కొనాలి కానీ, అప్రిషియేషన్ ఏంటని ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి ఒక నిమిషంలో చెప్పేమని చెప్తే అది మీకు రాంగ్ గైడెన్స్ ఇస్తామండి. Nobody can tell one two minutes. ఇది ఒక సబ్జెక్టు, ఇది ఒక ఇన్వెస్ట్మెంట్, లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు మీరు. సో యాభై లక్షలు, నలభై లక్షలు, ముప్పై లక్షలు అనేది not a small amount. So చాలామంది మేము చూస్తున్నాం, ఫోన్ చేసి ఒక్క నిమిషం మాట్లాడండి సార్ అండి. మేము ఎక్కడో బిజీ షెడ్యూల్లో ఉన్న ఒక్క నిమిషం మాట్లాడండి, మీరు అడిగిన క్వశ్చన్లకి నేను ఆన్సర్ చెప్పలేను, చెప్పినా ఇబ్బంది అవుతుంది మీకు. We don't want to misguide you. మీరు ఏం చేయాలంటే ఒక్కసారి మీకు క్లారిటీ, చాలామంది బయర్స్ ఏంటంటే క్లారిటీ ఉండట్లేదు. అక్కడ చుట్టాల దగ్గర వింటారు, నైబర్స్ ఉంటారు, ఆఫీస్ కొలీగ్స్ చెప్తారు, అందరూ చెప్తారు, సొసైటీ వాళ్ళు చెప్తారు. But you will be totally confuse. నేను ఆల్వేస్ చెప్తాను, పది మంది అబ్బాయిలు చూస్తే పెళ్ళికి కరెక్ట్ అబ్బాయి దొరకడు. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు చూడండి, మూడు నుండి ఐదు ప్రాపర్టీల కంటే ఎక్కువ చూడకూడదు. Three to five properties ideal based on your budget. Me budget యాభై లక్షలు అనుకుంటే see forty lakhs to sixty lakhs, don't see beyond that. Beyond that వెళ్ళిపోతే మళ్ళీ మీకు కష్టం. హెవీ లోన్ పెట్టుకోకూడదు, బర్డెన్ పెట్టుకోకూడదు. లోన్లో కూడా మీకు తక్కువ కాస్ట్లో వచ్చేవి ఏ బ్యాంక్స్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, what are the bank loan ఒకటి, ఇంట్రెస్ట్ రేట్ ఒకటే చూస్తారు. You always see the yield rate. Interest rate వల్ల మీకు తెలియదండి. ఈల్డ్ రేట్ అంటే ప్రైవేట్ బ్యాంక్స్కి వెళ్ళినప్పుడు ప్రాసెస్ క్లోజింగ్ రేట్స్ ఎట్లా ఉన్నాయి, డాక్యుమెంట్ ప్రాసెసింగ్ ఛార్జెస్ ఎట్లా ఉన్నాయి, లోన్ ప్రాసెసింగ్ ఛార్జెస్, చాలా వేరియబుల్స్ ఉన్నాయి, చాలామంది తెలీదు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఫామ్ ప్లాట్స్ కొనుక్కొని ప్లాట్స్ అనుకుంటున్నారు. Don't get confuse between a farm plot and a residential plot. Farm plot అనేదానికి మీకు కన్స్ట్రక్షన్ టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ అలౌడ్ లేదు. సేమ్ సిమిలర్లీ లైక్ మీకు ట్రిపుల్ వన్ జీవో ఎట్లా అవుతుంది అట్లా. అదే రెసిడెన్షియల్ ప్లాట్ అన్నప్పుడు ఆర్ వన్ జోన్లో ఉందో, ఆర్ టూ జోన్లో ఉందో, ఆర్ త్రీ జోన్లో ఉందో మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే your investment is safe. Don't hesitate to go to a professional realtor or a legal lawyer. వీళ్ళిద్దరూ మీరు కంపల్సరీ అవసరం. వీళ్ళిద్దరిని చూసుకొని మీరు సర్వీసెస్ తీసుకొని ఫైవ్ టెన్ థౌజండ్ కోసం మీరు వరీ అవ్వద్దు. ఈ ప్రికాషన్స్ తీసుకుంటే మీ ఇన్వెస్ట్మెంట్ will be safe. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను, మిడిల్ క్లాస్ పీపుల్ జీవితంలో ఒకసారి లేదా రెండుసార్లు మాత్రం పెట్టగలుగుతారు, మళ్ళీ మళ్ళీ కొనలేరు. ఒకసారి పెట్టిన రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయిందా Your life is gone. You will be on road and you cannot work, you cannot live, you cannot eat, you cannot digest. ఇది నేను చాలామంది చూస్తున్నాను. అందరికీ దయచేసి I'm just submitting my request, please take help of a professional realtor whenever you're buying and don't depend completely on the agent. Agent services తీసుకోండి. ఆ ఏజెంట్ సర్వీస్ తర్వాత బిల్డర్ని కలవండి, కలిసి మీ యొక్క రీసెర్చ్ మీరు చేసుకోండి. చేసుకొని అప్పుడు ప్రాపర్ డెసిషన్ తీసుకోండి. తీసుకుంటే definitely your investment will be safe. So ఈ వీడియోలో చెప్పిన అంశాలు నాది ఎటువంటి సందేహం ఉన్నా, డౌట్ ఉన్నా, నా పేరు doctor Nandi Rameshwar Rao, founder and C E O of Realtor Oxygen. మా website W W W dot realtor oxygen dot com. సంప్రదించండి, అపాయింట్మెంట్ తీసుకోండి అపాయింట్మెంట్ తీసుకోండి, కన్సల్ట్ చేసి మీ ఇన్వెస్ట్మెంట్ని జాగ్రత్తగా పెట్టుకోండి. Thank you.